17వ రోజు సీఎం జగన్ బస్సు యాత్ర కొనసాగుతోంది. పశ్చిమ గోదావరి జిల్లాలో మేమంతా సిద్ధం బస్సు యాత్ర ముగిసింది. తూర్పు గోదావరి జిల్లాలోకి ఎంటర్ అయింది. సిద్ధాంతం బ్రిడ్జ్ దగ్గర విజువల్స్ ని మనం చూస్తున్నాము. ఆ బ్రిడ్జ్ పై నుండి యాత్ర కొనసాగుతోంది. ఉదయం తేతలి బస చేసిన ఆ ప్రాంతం నుండి జగన్ బస్సు యాత్ర మొదలుపెట్టారు. తణుకు, రావులపాలెం, జొన్నాడ, పొట్టిలంక మీదుగా రావులపాలెం కొద్దిసేపటి క్రితమే చేరుకుంది.
రాజన్న పాలనను మరిపించాడు, సరికొత్త సంక్షేమాన్ని చూపించాడు,
భోజన విరామం తరువాత కడియపులంక, వేమగిరి, మోరంపూడి, దివాన్ చెరువు, రాజానగరం మీదుగా ఎస్టీ రాజపురానికి బస్సు యాత్ర చేరుకుంటుంది.
నవరత్నాలంటూ ఇచ్చి మెప్పించాడు, తల వంచిన ఆంధ్రుల కీర్తిని నిలబెట్టాడు.
రాత్రి ఎస్టీ రాజపురంలోనే ముఖ్యమంత్రి జగన్ బస చేస్తారు.
వ్యవసాయం, ఉద్యోగాలు, విద్యా, వైద్య రంగాల్లో అభివృద్ధిని చూపాడంటూ కార్మికులు, కర్షకులంతా ఎలుగెత్తి చాటేదొకటే.
కట్టా కట్టా నుంచి గట్టు దూకే నీళ్లు అన్నొచ్చాడంటూ సంబరంగా, చెట్టు చేమ కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా.
పల్లె పల్లెలో నా ఇల్లు ఇల్లు చేరే సంక్షేమమే సక్రమంగా. తాత నుంచి అక్క చెల్లి తమ్మి చెప్పేది ఒక్కటేగా.
17వ రోజు సీఎం జగన్ మేమంతా సిద్ధం బస్సు యాత్ర కొనసాగుతోంది. సిద్ధాంతం బ్రిడ్జ్ వద్దకు చేరుకుంది. అక్కడ నుండి బస్సు యాత్ర కొనసాగుతోంది. పశ్చిమ గోదావరి జిల్లాలో బస్సు యాత్ర ముగిసింది. తూర్పు గోదావరి జిల్లాలోకి ప్రవేశించింది. ఉదయం తేతలి దగ్గర బస చేసిన ప్రాంతం నుండి తిరిగి యాత్రను ఈ రోజు ప్రారంభించారు. తణుకు, రావులపాలెం, జొన్నాడ, పొట్టిలంక మీదుగా రావులపాలెం చేరుకుంది. సిద్ధాంతం బ్రిడ్జ్ వద్దకు చేరుకుంది. అక్కడి నుండే మనం లైవ్ దృశ్యాలు చూస్తున్నాము. మేమంతా సిద్ధం బస్సు యాత్ర 17వ రోజు కొనసాగుతోంది. ఈ రోజు భోజన విరామం తరువాత ఇక కడియపులంక, వేమగిరి, మోరంపూడి, దివాన్ చెరువు, రాజానగరం మీదుగా ఎస్టీ రాజపురానికి యాత్ర చేరుకుంటుంది. 17వ రోజు మేమంతా సిద్ధం బస్సు యాత్ర స్కెడ్యూల్ ఇది. ఈ రోజు ఎక్కడా కూడా బహిరంగ సభను ఏర్పాటు చేయట్లేదు. కేవలం రోడ్ షోలు, అంటే కేవలం యాత్ర మాత్రమే కొనసాగుతుంది. బస్సు యాత్రతోనే కొనసాగుతోంది. బహిరంగ సభ ఏర్పాటు చేయటం లేదు. ఇక రాత్రికి ఎస్టీ రాజపురానికి చేరుకున్న తర్వాత అక్కడే బస చేస్తారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. 17వ రోజు మేమంతా సిద్ధం బస్సు యాత్ర కొనసాగుతోంది. ప్రజల నుండి వస్తున్న విశేష స్పందనను మనం చూస్తున్నాము. పూర్తిగా జనంతో కిక్కిరిసిపోయిన దృశ్యాలు చూస్తున్నాము.
ఆంధ్రాలో అభివృద్ధి అంబరం తాకింది. మన రాష్ట్రం రూపురేఖ అందంగా మారింది. ఎలిగే ఓ అవకాశం అందరికీ వచ్చింది.
ఒకవైపు ముఖ్యమంత్రి యాత్రతో ప్రజల్లోకి వెళుతుంటే మరోవైపు వైసీపీలోకి చేరికలు జోరందుకున్నాయి. సీఎం జగన్ సమక్షంలో వైసీపీలో చేరారు మాజీ మంత్రి ఇందుకూరి రామకృష్ణంరాజు. కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు ముఖ్యమంత్రి. రామకృష్ణంరాజును ఆత్మీయంగా పలకరించి యోగక్షేమాలు తెలుసుకున్నారు ముఖ్యమంత్రి. ఆయనకి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
ప్రభుత్వం.